భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం నాగాల్యాండ్లోని షామ్తో డిస్ట్రిక్ట్లో ఉన్న 11 విలేజెస్లో నివసిస్తున్న 16,289 పీపుల్ గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు నా తండ్రి, మీకు స్తోత్రము ప్రభువా. మీ రెక్కల చాటున మమ్మల్ని అనుదినము కాపాడుతూ ప్రభువా, అనుదినము మేము ఎదుర్కొనే సమస్యల నుండి ప్రభా మమ్మల్ని తప్పిస్తూ, దేవా మమ్మల్ని విడిపిస్తూ, దేవా అనేకమైనటువంటి బంధకములలో ప్రభా మేము పడిపోకుండా దేవా అనుదినము మమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ మీ చేతులు చాపి ప్రభా మమ్మల్ని అనుదినము ప్రభా మీ కౌగిల్లో ఉంచిన విధానమును బట్టి మీకు వేలాది వందనాలు, లెక్కలేని కృతజ్ఞతా స్తోత్రములు తండ్రి. మా హృదయములు మీ ఆనందముతో నింపిన రీతిగా ప్రభా అక్కడున్న ప్రజలకు కూడా మీ అట్టి అవకాశం ఇవ్వండి. అట్టి ఆనందమును, అట్టి రక్షణను ప్రభా, అట్టి అవకాశమును అక్కడి ప్రజలకు మీరు అనుగ్రహించండి ప్రభా. అక్కడ ప్రభా నివసిస్తున్నటువంటి అధికారులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ జ్ఞానమును, తెలివిని, బుద్ధిని, వివేచనను ఇవ్వండి తండ్రి. మీ సత్య మార్గాన్ని ప్రభా వారికి చూపించి దేవా ఆ సత్య మార్గంలో ప్రభా వారు నడుస్తూ అక్కడున్న ప్రజలను కూడా వారు నడిపించడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి ప్రభా తండ్రి. మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకునండి, వారికి మీ రక్షణను అనుగ్రహించండి. మీ దయను మీ కృపలో నిత్యము నిరంతరము వారిని వారి కుటుంబాన్ని భద్రపరిచి ఆశీర్వదించి దినదినము అభివృద్ధిపరచమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.